Hi, hello, నమస్తే, welcome to Plus T V. నేను అలంకృత. ఈరోజు మనతో పాటు దాసరి విజ్ఞాన్ గారు ఉన్నారు. హాయ్ సార్, నమస్తే, welcome to my channel. Yes sir.
నమస్తే.
So Akhanda కోసం చాలా వెయిట్ చేస్తున్నాం. సో దాంతోపాటు ఒక సర్ప్రైజింగ్ న్యూస్, కొన్ని విశ్వసనీయ వర్గాలని చెప్పొచ్చు. అది నిజమవుతుంది అబద్ధమవుతుంది అయితే I have no clarity, but మీకు తెలిసిందైతే చెప్పండి. బాలయ్య బాబు గారి ఈవెంట్ ఫంక్షన్ ఏదైతే ఉందో దానికి అల్లు అర్జున్ గారు ప్లస్ రేవంత్ రెడ్డి గారు మన సీఎం ఇద్దరు అటెండ్ అవుతున్నారు చీఫ్ గెస్ట్లుగా అని చెప్పేసి వార్తలు వైరల్ అవుతున్నాయి. అంటే కావాలని ఇలా మ్యాచ్ చేశారా, లేదంటే ఇది కొంచెం కాంట్రవర్సీ చేయడానికి చేశారా, లేదంటే మూవీ ప్రమోషన్కి యాడ్ చేశారా, అసలు ఒప్పుకున్న వాళ్ళు ఎలా ఒప్పుకున్నారు అనేది doubt sir.
See, first of all Unstoppable host చేశారు కదా బాలయ్య, అప్పుడే మనందరికీ ఇంకా బాగా దగ్గర అయ్యాడు బాలయ్యది.
అవును అవును.
ఈ ఇప్పుడు ఈ సక్సెస్ఫుల్ జర్నీ అంతా కూడా ఎంత కాదనుకున్నా ఒక ఆ క్రెడిట్ మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ అన్స్టాపబుల్కి ఇవ్వాల్సిందే. ఎందుకంటే ఈయన ఇంతే, ఈయన ఫ్యాక్షను, ఈయన మాసు అట్లా అనుకున్న వాళ్ళకి ఈయనలో ఇన్ని యాంగిల్స్ ఉన్నాయా అని అందరికీ తెలియజేసింది అన్స్టాపబుల్ రియాలిటీగా.
అవును.
అండ్ అన్స్టాపబుల్ ప్రోగ్రామ్కున్న విశిష్టత ఏంటంటే అపవాదులు అపోహలు చెరిపేసే కార్యక్రమం లాగా ఫేమస్ అయింది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు ఎన్టీఆర్ గారి వెన్నుపోటు గురించి మాట్లాడి చెరిపేశారు.
అవును.
ఇప్పటిదాకా మళ్ళీ దాని గురించి మాట్లాడిన వాళ్ళు లేరు. వైఎస్ఆర్ గారికి ఆయనకున్న మంచి ఫ్రెండ్షిప్ గురించి చెప్పారు. నెక్స్ట్ పవన్ కళ్యాణ్ మూడు పెళ్ళిళ్ళ గురించి మాట్లాడితే వాళ్ళంతా ఊర కుక్కలతో సమానం అని గట్టి వార్నింగ్ ఇచ్చాడు. అప్పటి నుంచి ఇప్పటిదాకా దాని గురించి మాట్లాడిన వాళ్ళు లేరు. కిరణ్ కుమార్ రెడ్డి గారు అండ్ సురేష్ గారు వచ్చినప్పుడు వైఎస్ఆర్ గారి హెలికాప్టర్ ప్రమాదం మీరే చేశారు అనే అప్పట్లో కొన్ని వార్తలు వచ్చాయి పాపం, వాటిని అక్కడ చెరిపేశారు.
అవును.
ఇప్పటిదాకా మళ్ళీ ఎవరు మాట్లాడట్లా. ఇలా చాలామందికి సంబంధించిన చాలా చాలా విషయాలు అక్కడ చెరపబడింది. ఇంకేమైనా ఇష్యూస్ ఉన్నాయా పెద్ద ఇష్యూస్ ఇండస్ట్రీలో అని అనుకుంటే అందరూ మాట్లాడే ఇష్యూలు దాన్ని ఖచ్చితంగా చెరపాలి ఎప్పటికైనా. అంటే మొన్న కొండా సురేఖ గారు చేసినటువంటి వ్యాఖ్యలు చాలామంది సగం మంది నిజమనో అబద్ధమనో నమ్మే వాళ్ళు ఉన్నారు.
నాగార్జున గారి మీద అదేనా సార్, లేదంటే రేవంత్ రెడ్డి గారి మీద?
నాగార్జున సమంత ఎందుకు విడిపోయిందంటే అని అప్పట్లో ఏదో చెప్పింది కదా.
ఓకే.
సో ఎవరన్నా కనీసం వాళ్ళనన్నా వీళ్ళనన్నా ఇంటర్వ్యూ చేసో అసలు అక్కడ ఏమీ లేదన్న విషయం చెప్పాలి. అదొకటి మిగిలిపోయింది. ఆ బాధ్యత బాలయ్య అన్స్టాపబుల్కి ఇస్తే బాగుండని చాలామంది ఫీల్ అయ్యారు. అంటే నెక్స్ట్ సీజన్ ఏమన్నా ఉంటే వస్తుందేమో తెలియదు. అండ్ నెక్స్ట్ ఇంకేమైనా గట్టిగా బలంగా అందరూ కోరుకునే అంశం ఏదైనా ఉంది అంటే రేవంత్ రెడ్డి గారికి నాగార్జున గారికి ఏం పగలు ప్రతీకారాలు లేవు.
ఎందుకంటే అప్పుడు హైడ్రా ఎస్
ఎన్ కన్వెన్షన్ కూల్చినప్పుడు సినిమా ఇండస్ట్రీకి ఆయనకి మంచి సంబంధాలే ఉన్నాయన్న విషయం చెప్పాలి. ఇంకొక అంశం ఏదన్నా ఉంటే అల్లు అర్జున్ మీద పగబట్టే రేవంత్ రెడ్డి జైల్లో పెట్టించాడని కొంతమంది, అందుకే రేవంత్ రెడ్డి అంటే ఈయనకి నచ్చక గద్దర్ అవార్డు స్టైల్లో దగ్గర రానివ్వలేదు, అవార్డు లాక్కొని వెళ్ళాడని ఇంకొంతమంది, వీళ్ళిద్దరికీ అటు ఇటు రైవలరీ పెంచారు.
అవునవును.
అలాంటిది ఏమీ లేదు అనే ఒక కార్యక్రమం అంతకుముందు మిస్ వరల్డ్ టైంలో అల్లు అరవింద్ గారిని నాగార్జున గారిని విందుకు పిలిచి ఆయన కూర్చున్నాడు. అప్పుడైనా అర్థం చేసుకుంటారు. But Allu Arjun Nagarjuna I mean like Revanth Reddy గారు పక్క పక్కన ఉంటే బాగుండు అని కోరుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు.
Revanth గారు
అది కూడా ఒకవేళ అన్స్టాపబుల్ అయితే బాగుండు అనే ఫీలింగ్ ఉండింది కొంతమందికి. బట్ అది నెరవేరుద్దో లేదో చెప్పలేము. Now what happened, Balayya గారికి రేవంత్ రెడ్డి గారికి మంచి సంబంధాలు ఉన్నాయి, ఈ చాలా గుడ్ వెరీ గుడ్ ఫ్రెండ్షిప్ ఉంది. ఆయన గెలిచినప్పుడు కూడా ఈయన విషెస్ ఊరికే హ్యాపీ బర్త్డే అని చెప్తే బాగోదు, ట్విట్టర్ గిట్టర్లో పెట్టితే కలిసి చెప్పి కాసేపు మాట్లాడితే బాగుంటుంది అని ఆయన కూడా అక్కడ గెలిచాడు కదా పాపం అదే టైంలో. అన్నీ సర్దుమణిగి కలవడానికి ఒక వన్ మంత్ పట్టింది. చక్కగా కలిసి కూర్చొని మాట్లాడారు. They have very good friendship. బాలకృష్ణకి అల్లు అర్జున్ కూడా మంచి ఫ్రెండ్షిప్ ఉంది. అందుకే అఖండ వన్కి కూడా ఆయనే వచ్చాడు ముఖ్య అతిథిగా. సో ఆ ఫ్రెండ్షిప్ ఉంది. సో నా ఫ్రెండ్స్ వీళ్ళిద్దరు మంచి క్లోజ్ ఫ్రెండ్స్, వీళ్ళిద్దరి మధ్య ఏదో ఉందని బయట బయట ప్రచారం జరుగుతుంది. దాన్ని ఆపగలిగే బాధ్యత నా మీద ఉంటే బాగుండని ఆయన ఫీల్ అయి ఉన్నాడేమో నాకు తెలియదు. ఒకవేళ అన్స్టాపబుల్కి వీళ్ళిద్దరు వస్తే అక్కడ చేరిపోయి అది ఎప్పుడు రావాలి? టైంకి ఒక మంచి సందర్భం కుదిరింది. హైదరాబాద్లో ఈవెంట్ పెట్టారు అఖండ టూకి సంబంధించి. మరి గెస్ట్లను ఎవరిని పిలవచ్చు? అత్యంత ఆప్తుడు రేవంత్ రెడ్డిని పిలవచ్చు, అత్యంత ఆప్తుడు అల్లు అర్జున్ పిలవచ్చు. వీళ్ళిద్దరిని కలిసి అక్కడ కూర్చోపెడితే జనాలు మాట్లాడుకునే తీరు మారిపోతుంది కదా.
తీరు మారిపోతుందేమో. మళ్ళీ ఇప్పుడు అవార్డు తీసుకొని మాట్లాడేది అది ఎట్లా వైరల్ చేసినారో అవాయిడ్ చేసినాడు అని చెప్పి ఇక్కడ కూడా అట్లాంటి లుక్స్ లుక్స్ మళ్ళీ ఏమైనా మళ్ళీ మీమర్స్ ఈ ట్రోల్స్ మళ్ళీ ఇది ఏమైనా జాయిన్ అయ్యే ఛాన్సెస్.
ట్రోల్స్ మీమర్స్ వాళ్ళు వెతుక్కుంటూ ఉంటారు, వాళ్ళకి దొరకకపోయినా సరే వేరే రెండు రెండు వేరు వేరు సందర్భాలు కలుపుకుంటూ ఉంటారు. ఇప్పుడు నిన్న కూడా సరే ఆ సిచ్యువేషన్ దీంట్లో ఎందుకులే. సో మొత్తానికి ఇలా జరిగింది. ఈ ఈవెంట్ కనుక ఒకవేళ వీళ్ళిద్దరు వస్తే ఎక్కడికో వెళ్ళొద్ది, అఖండ టూకి బాగా హెల్ప్ అవుద్ది, అందరూ మాట్లాడుకుంటారు, అండ్ వాళ్ళిద్దరి మధ్యలో బాగుందని తెలుస్తుంది. రేవంత్ రెడ్డి గారికి ఇండస్ట్రీకి కూడా మంచి సంబంధాలు ఉన్నాయన్న విషయం తెలుస్తుంది, బాగుంటుంది. కల్ ఈరోజు ఒక ఈవెంట్ ఉంది, trailer launch or some event, మళ్ళీ ప్రీ రిలీజ్ ఈవెంట్ ఉంటుంది అనే ఒక వార్త. మరి ఈరోజే కలుస్తారా, ఆ ఈవెంట్కి అందరు వస్తారా తెలీదు. నెక్స్ట్ రేపు బెంగళూరులో ఇంకో ఈవెంట్ ఉంది, శివన్నను కలిసి.
ఓవరాల్గా వీళ్ళు కొన్ని ఈవెంట్లు అయితే ప్లాన్ చేశారు, కొన్ని ఉన్న ఈవెంట్లు, అందులో ఏ ఈవెంట్లో ఇది అవుతుంది అనేది తెలియదు.
తెలీదు.
ఒకవేళ ఈవెంట్లో కాకపోయినా అట్లీస్ట్ అన్స్టాపబుల్ అయినా కూడా పీపుల్ are happy.
Yes. కానీ బాలయ్య బాబు గారి కొన్ని కొన్ని చిన్న చిన్న వీడియోలు చూస్తుంటే రీసెంట్గా హిందీ బాలీవుడ్కి వెళ్ళినప్పుడు అక్కడ ప్రమోషన్కి మీడియాని చూసి ఇలా ఒక జర్క్ ఇచ్చారు. అది చూసారా మీరు ఆ వీడియో? చిన్నపిల్లల
అదొకటి. అండ్ వాడెవడో బాలయ్యని చాలా ఇబ్బంది పెడుతున్నాడు ఎక్కడ పడితే అక్కడికి వచ్చి. వీడు వీడు ఎందుకు వచ్చాడు, వీడు ఎందుకు వచ్చాడు అన్నాడు, గుర్తుందా నీకు?
ఎవరు
చూసావా?
ఎక్కడో చూసాను సార్.
బాలయ్య ఎక్కడికి వెళ్తే అక్కడికి వస్తున్నాడు, ఎవడో తెలియదు మా, I don't know.
స్పై ఏంటి సార్ కొంపతీసి?
గుర్తుపట్టాడు బాలయ్య, గుర్తు ఏ వీడు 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 సాయంత్రం ఫంక్షన్కి అయితే వీడు రానివ్వకండి అని చెప్పాడు. చెప్పాడు మీడియాకే చెప్పాడు, అందరికీ చెప్పాడు.
ఎందుకని?
ఏమో వాడెవడో తెలియదు, బాలయ్య ఎక్కడ కనిపిస్తే అక్కడికి వస్తున్నాడు. ఇట్లా ఆ ఫేస్ను అంత బాగా గుర్తుపెట్టుకున్నాడంటే అర్థం చేసుకో.
అంటే అంటే ఆయన స్పై చేస్తున్నాడేమో అందుకే అనిపిస్తుంటుంది.
మరి ఎవరో తెలియదు, ఎవరు పంపితొచ్చాడో తెలియదు.
ఎంత వీరాభిమాని అయినా ఒక్క దగ్గరికి వెళ్ళి ఆగిపోతారు సార్ ఎవరైనా.
బట్ వీరాభిమానులు గుర్తుంటారు మా, వాళ్ళ కళ్ళలో ఇంటెన్షన్ తెలుస్తుంది, అరే నా అభిమాని అని. అలా కాకుండా ఒకడు అదే పనిగా ప్రతిసారి వస్తున్నాడు, మరి
ఇలాగే చూస్తూ ఉంటాడు బాలయ్యబాబు గారిని.
వాడేంటో తెలియదు. సరే, ఓవరాల్గా అసలు విషయానికి వస్తే ఇప్పుడు ఈ ఈవెంట్ కనుక వీళ్ళిద్దరు కనుక వస్తుంటే hundred percent grand success event. ఈ మధ్యకాలంలో మనం మొన్న రాజమౌళి గారి ఈవెంట్ గురించి ఎలా మాట్లాడుకున్నాం, ఈ ఈవెంట్ గురించి ఎలా మాట్లాడుకుంటాం.
Yes sir, thank you.